పితా, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. నేటి కారుణ్య వాక్కు: యెరూషలేము మొదలుకొని ప్రపంచమంతటా సకల జాతి జనులకు ఆయన పేరిట హృదయ పరివర్తనము, పాప క్షమాపమును ప్రకటింపుడు. లూకా శుభవార్త 24వ అధ్యాయము 47వ వాక్యము. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, నేటి వాక్యం క్రీస్తు ప్రభు మరణించి పునరుత్థానమైన తర్వాత తన తండ్రి వద్దకు మోక్షారోహణ పోతున్న సమయంలో తన శిష్యులకు దర్శనమిచ్చి పలికినటువంటి చిట్ట చివరి మాటలు, శిష్యులు నెరవేర్చవలసిన కార్యాన్ని యేసు ప్రభు గుర్తు చేస్తూ ఉన్నారు. ఈ వాక్యం యేసు ప్రభు ప్రారంభించిన సువార్త పరిచర్యను మనం ఆయన శిష్యులుగా కొనసాగించాలని తెలియజేస్తూ ఉన్నారు. యెరూషలేము మొదలుకొని అంటే మన జీవితంలో మొదటి ఘట్టం, వేదిక మన కుటుంబం, మన గ్రామం, మన పరిసర ప్రాంతాలు. మరి ఈ పరిసర ప్రాంతాల నుండి సువార్త ప్రవాహం ప్రపంచమంతటా వ్యాపింపజేస్తూ ఉండాలి. క్రీస్తు ప్రభు మనకు చాటి చెప్తున్నటువంటిది, నీవు పొందిన క్షమను, రక్షణను ఇతరులకు పంచమని బోధిస్తున్నాడు. ఈనాడు తల్లి శ్రీసభ సువార్త వ్యాపక ఆదివారాన్ని కొనియాడుతూ ఉంది. ఈ సందర్భంలో మనం అందరం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, ప్రతి క్రైస్తవుడు ఒక సువార్త పరిచారకుడు. మనం మరి పాతకాలములాగా ఇతర దేశాలకు వెళ్ళనవసరం లేదు, కానీ పలుచోట్ల మనం తిరగనవసరం లేదు. కానీ మన హృదయంలో ప్రేమతో, మన మాటలతో, మన క్షమతో దేవుని యొక్క సువార్తను పంచవచ్చు. క్రీస్తు ప్రభు జీవితంలో ఆయన బోధనలు మాత్రమే కాదు, ప్రజల్లో మారు మనసు పొందేలా చేసింది. ఆయన జీవిత విధానం, ఆయన జీవించిన జీవిత విధానమే ఒక సువార్తగా మారి ఎంతోమంది హృదయాలను తాకింది, ఎంతోమందిని మారు మనసు వైపు నడిపించింది, హృదయ పరివర్తన వైపు నడిపించింది. కనుక ప్రియబిడ్డలారా, మనము కూడా మరి పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకొని బోధించినప్పటికీ బోధించడం అవసరం లేదు, కానీ మనము మన జీవితాల ద్వారా క్రీస్తు ప్రభువుని ఇతరులకు చూపించగలుగుతూ ఉండాలి. ప్రతి క్రైస్తవుడు వెలుగుచున్న ఒత్తి వంటివాడు. ఎప్పుడైతే ఆ ఒత్తి దాచబడకుండా చీకట్లోకి వస్తుందో అంధకారం తొలగిపోతూ ఉంటుంది. అలాగే మనము కూడా దేవుని క్షమను, ప్రేమను వెలిగించడానికి ఎల్లప్పుడూ కూడా పూనుకుంటూ ఉండాలి.
మన జీవితం అనే ద్వీపము ద్వారా క్రీస్తు సువార్త వెలుగు ఈ ప్రపంచంలో చేరగలగాలి అంటే మనం ఎల్లప్పుడూ కూడా ప్రభుని యొక్క వాక్యానుసారం జీవిస్తుండాలి. మన యొక్క హృదయాలను ఇతరులకు స్ఫూర్తిదాయకముగా, మన జీవితాలు ఇతరులకు స్ఫూర్తిదాయకంగా ఉండేలా మలుచుకుంటూ ఉండాలి. ఇదే ప్రభుని యొక్క ఉద్దేశం. కాబట్టి ప్రియ సహోదరులారా, స్వార్థముతో కాక, సోమరితనంతో కాక, మరి వీటితో మన జీవితాన్ని గడపకుండా ప్రభుని వాక్కు, రక్షణ సువార్త సుగంధం మన జీవితాల్లో వెదజల్లుతూ ఇతరుల జీవితాల్లో మరి ఆ సువార్త సుగంధాలను, సువాసనను ఇతరులకు పంచుతూ దేవుని బిడ్డలుగా మనం మారుతూ ఇతరులను మారుస్తూ ప్రభునికి సాక్షులుగా నిలబడదాం. కాబట్టి మరి అంతటి గొప్ప స్థాయికి చేరాలంటే మన వంటి మలినాలన్నీ కూడా కడిగివేసుకుంటూ ప్రభుని మనల్ని ఎక్కువగా దీవించమని, మనము వీరులుగా, సైనికులుగా, క్రీస్తుకు సాక్షులుగా నిలవడానికి కావాల్సిన శక్తిని ప్రసాదించమని ఈ యొక్క పరిశుద్ధమైన సమయంలో ప్రభుని ప్రార్థన చేద్దాం. దేవుడు మనలను, మన కుటుంబాలను కాచి కాపాడునుగాక. ఆమేన్.